Welcome to V V B nine news. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం చిలకల్లు గణనాథునికి ఘనంగా పూజాది కార్యక్రమాలు. చిలకల్లు గ్రామంలోని శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవాలయం వద్ద గత ఇరవై ఐదు సంవత్సరాలుగా విఘ్నేశ్వర స్వామి వారిని నెలకొల్పి వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం తొమ్మిది రోజులు నవరాత్రి పూజలు స్వామివారికి నిర్వహించి లడ్డూపాట నిర్వహించారు. ఈ పూజాది కార్యక్రమాన్ని ధనవంతరి అయ్యగారు ఘనంగా నిర్వహించారు. స్వామివారి లడ్డు పాటను చింతా కిషోర్ జ్యోతి దంపతులు డెబ్బై ఐదు వేల ఐదు వందల పదహారు రూపాయలకు పాట పాడుకున్నారు. వారికి గోపి యూత్ ఆధ్వర్యంలో పూజలు జరిపించి లడ్డు ప్రసాదాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో చల్లా శ్రీనివాసరావు, నాగరాజు, అవినాష్, సునీల్, ఇతర కమిటీ పెద్దలు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
గణాధిప ఉమాపుత్ర వరసిద్ధి విఘ్నేశ్వర స్వామినే నమః. ఆత్మ నమస్కారం సమర్పయామి. మీరు ఎక్కువసేపు గుంజీలు తీయలేరు కనుక తలో మూడు మాత్రమే గుంజీలు తప్పనిసరిగా తీయాలండి. స్వామి చాలా ఇష్టంగా గుంజీలు అంటే ఎంతో ఇష్టం విఘ్నేశ్వర వెంటనే వరాలు ఇస్తారు. తీయండి, ఎక్కడ వాళ్ళకైనా మూడు తీయండి, మూడే తీయండి, ఎక్కువ వద్దు తీయలేదు. మరి చక్కగా మూడే తీయండి. నమస్కారం చేయండి విఘ్నేశ్వర స్వామి వారికి. మూడు సార్లు అందరూ కూడా తీసేసుకుని చక్కగా వచ్చింది చెప్పడమే ఏముంది అక్కడ, వచ్చింది చెప్పడమే ఏముంది, ప్రత్యేకం కొత్తది చెప్పేది ఏముంది? ఏంది? ఓం దేవస్య సవిత ప్రసవే నవో నవో భవతి యజాయమానం బాబు వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాచలాధీశం శ్రీయధ్యాసవక్షసం సుఖచేతనందానం శ్రీనివాసమహం భజే. దేవేరహిష్టయః. ఆ పై నాకు ఆపో భవంతు సీతయే. మరి ఆ తాంబూల అమ్మ ఆమె ఆమె చేయండి, ఆమె చేయండి, చిన్న చేయండి, అక్కడ పెట్టండి, ఆ స్వామి దగ్గర పెట్టండి, చిన్న స్వామి దగ్గర పెట్టండి. వస్తున్నాను, వచ్చేస్తా. వీడియో బాగా తీయాలి.
వీడియో అంటే తీరా చందు.
మంగళాయ నివాసాయ ఇది ఇటు వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాచలాధీశం శ్రీయధ్యాసవక్షసం సుఖేతనందారం శ్రీనివాసమహం భజే. ఓం కృష్ణ రాజాధిరాజాయ ప్రసన్న సాహినే నమో. అందరూ అనుకోండి. నమ పార్వతీపతే చెప్పండి. హర హర మహాదేవ శంభో. అది అట్లా మారి మోగిపోవాలన్నమాట. మా మండపం మొత్తం కూడా మారి మోగిపోవాలి. నమ పార్వతీపతే హర హర మహాదేవ.
అరే ఎయిరా రాము న్యాయేన మార్గేణ మహీమహేష గోత్రామయ సమస్త సుఖనో భవంతు గోత్రోద్భస్య చిలక సకుటుంబానాం వ్యవసాయేషు వ్యాపారేషు వ్యవహారేషు ప్రారంభే రాజద్వారే సర్వకార్య దిగ్విజయమస్తు. బోలో గణపతి మహారాజుకి. చక్కగా ఫస్ట్ నుంచి కూడా మరి చిన్న స్వామి వారి దాకా ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి ఒకసారి బాగా తెచ్చుకుంటూ మరి విఘ్నేశ్వర స్వామి వారి నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి సందర్భంలో చక్కగా ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఇంకా స్వామివారి లడ్డూ పాట లక్షల్లో గడిపాలి. మా
అయ్యగారు బొమ్మ కదిలిచ్చారండి. బొమ్మ ఇప్పుడు కాదు, కాదు కాదు, ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, డీజే డీజే. తాంబూలం తీసుకోండి, తాంబూలం తీసుకోండి. ఆ, చెప్పండి, ఆ, చెప్పండి, చెప్పాలి. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గోపియూత్ గణేష్ మహారాజ్ కే, జై బోలో గోపియూత్ గణేష్ మహారాజ్ కే.
ఆంధ్రులు చేసేటువంటి ఉత్సవాల్లో వసంత నవరాత్రి మహోత్సవాలు, విఘ్నేశ్వర నవరాత్రి మహోత్సవాలు ఇవన్నీ కూడా లోకా సమస్త సుఖినో భవంతు, లోకమంతా కూడా సుఖంగా సకలైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు ఉమాపుటువంటి ఆ విఘ్నేశ్వర స్వామి వారు లోకాన్నంతా కూడా చక్కగా చల్లగా కాపాడాలని, అంతా కూడా ఏ కార్యక్రమైనా సరే అదవ నిర్విఘ్న పుంసమాక్షర్థం అని చక్కగా స్వామివారిని ధ్యానం చేసుకుంటూ మనం చేసేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా విఘ్నేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల అన్ని కూడా విజయవంతం కావాలని మన భక్త కోటి చక్కగా ప్రతి సంవత్సరం కూడా మన ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఈ ప్రపంచం మొత్తం కూడా హిందూ ధర్మం అంటే ఏంటో ఉట్టిపడుతూ ఉన్నట్టు ఉన్నట్టుగా భక్త కోటి అంతా కూడా విఘ్నేశ్వర నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రతి పట్టణంలో కూడా చేసుకునేటువంటి సందర్భంలో మరి ఈ రోజు మన చిల్లకల్లు గ్రామంలో చక్కగా గోపయూత్ ఆధ్వర్యంలో లక్ష్మీ తిరుపతమ్మ పదార్థ స్వామివారి నవరాత్రి మహోత్సవాలు ముగించుకొని ఊరేగింపుగా స్వామివారు బయలుదేరుతున్నటువంటి శుభ శుభ సందర్భంలో భక్త కోటికి అందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహే మహేశాం గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. నమ పార్వతీపతే అనంది హర హర మహాదేవ శంభో.
ఆ, ఆ. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గుడి బజార్ నందు శ్రీ గోపియూత్ కమిటీ వారు నిర్వహించిన ఇరవై మూడవ వార్షికోత్సవ ఉత్సవాలు అంగరంగ వైభవంగా చిల్లకల్లు గ్రామంలో జరుగుతుంది. మన ఇరవై మూడవ సంవత్సరం లడ్డుపాట కార్యక్రమం.